B ten news కి స్వాగతం. తన సొంత నిధులతో ఎద్దుల బల ప్రదర్శనను ప్రారంభించిన గంగుల బ్రదర్స్. అహోబిలంలో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎద్దుల బండలాగు పోటీలను ప్రారంభించిన మాజీ ఎంపీ గంగుల ప్రతాప్ రెడ్డి తనయుడు గంగుల ఫణి కృష్ణారెడ్డి. ఈ
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ పండుగ రైతుల పండుగ అని, ఈ పండుగలో చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతో మంది ప్రజలు వచ్చి ఈ ఉత్సవాన్ని తిలకిస్తారని అన్నారు. ప్రతి ఏటా జరిగే ఈ ఉత్సవంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ స్వయంగా వెలిశాడని, అందుకే ప్రజలందరూ పండుగను చేసుకుంటారని తెలిపారు.
తాలూకా అహోబిళ పుణ్యక్షేత్రం, నవనరసింహ క్షేత్రం, స్వామివారు స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం. అక్కడ స్వామివారు స్వయంగా ఇక్కడ ఆయన కళ్యాణోత్సవానికి, బ్రహ్మోత్సవాలకు ఆయనే స్వయంగా వెళ్ళి ఆయన పరివారంగా భావించి ఇక్కడుండే ప్రజలందరినీ కూడా ఆయనే ఆహ్వానించి ప్రజలతో నలభై ఐదు రోజులు గడిపి తిరిగి ఆయన వచ్చి ఆయన కళ్యాణోత్సవం కానీ బ్రహ్మోత్సవాలు చేసుకోవడం అనేది ఇది ఏకైక క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రతి ఒక్కరూ సామాన్యులందరూ కూడా వచ్చి విరివిగా అన్ని రకాల పండుగలు చేసుకుంటారు. అందులో ఎద్దుల పండుగ, ఎద్దుల బల ప్రదర్శన అనేది ఇది ఇప్పుడుది కాదు. ఇప్పుడు గతంలో మా అబ్బగారు గంగుల స్వర్గీయ శ్రీ గంగుల తిమ్మారెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో జరిగినాయి. కొంతకాలం ఆయన తర్వాత కొంత బ్రేక్ వచ్చినా రెండు వేల నాలుగు సంవత్సరం తర్వాత మళ్ళా తిరిగి కొనసాగింపుగా చేయడం జరుగుతుంది. ఇది రైతుల పండుగ. ఎద్దుల బల ప్రదర్శన అనేది రైతుల పండుగ. ఈ పండుగకు ప్రతి ఒక్కరూ వచ్చి తమ ఆనందోత్సవాలను వ్యక్తపరిచి స్వామివారి ఆశీస్సులను తీసుకొని ఇక్కడ ఈ రెండు మూడు రోజులు భారీ సంఖ్యలో వచ్చి గడిపి స్వామివారి దర్శనాలు చేసుకొని ఆశీర్వాదం పొందుతారు. ఈ ఈ ఈ పండుగ, ఈ బ్రహ్మోత్సవాల ప్రత్యేకత ఏంటంటే స్వామివారుకి పరివారం అనేది మనం మనమందరం. ఇది ఈ పండుగ యొక్క ప్రత్యేకత.